హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA PRC బకాయిల విడుదలపై శుభవార్త దిశగా ప్రభుత్వము పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త అందనుంది అనే అంచనాలు నెలకొన్నాయి. ఏపీ ఎన్జిఓ నేతలు ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న DA, PRC commission నియామకం, అలాగే పాత పెన్షన్ పునరుద్ధరణ, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలను ప్రధానంగా సీఎం దృష్టికి తీసుకెళ్లారనేది తెలుస్తోంది. DA PRC బకాయిల అంశం. ప్రస్తుతం DA మరియు PRC బకాయిల మొత్తం సుమారుగా 26,000 కోట్లు ఉండవచ్చని అంచనా వేయబడింది. ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం ఈ వివరాలు వెల్లడైనట్టుగా సమాచారము. వీటిని త్వరలోనే విడుదల చేయాలని సీఎం గారిని కోరారు. అదేవిధంగా ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిల విడుదలపై కూడా విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఉద్యోగుల అభ్యర్థనలు ఈ విధంగా అయితే ఉన్నాయి. పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ వయసు పెంపు, ప్రస్తుతం ఉన్న 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసును 62 సంవత్సరాలకు పెంచాలని కోరారు. అలాగే కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులకు క్రమబద్ధీకరణ నియామకంపై కల్పించాలని అభ్యర్థించారు. నగదు రహిత హెల్త్ కార్డులు, ఉద్యోగుల కోసం నగదు ఆరోగ్య కార్డులను జారీ చేయాలని కోరారు. ఇళ్ల స్థలాల మంజూరు, అమరావతి పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గృహ స్థలాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. సీఎం స్పందన. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాలపైన సానుకూలంగా స్పందించినట్టు నేతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అనేక కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్టుగా ఆశాజనకంగా పేర్కొన్నారు. మరి ఉగాది పండుగను పురస్కరించుకొని కనీసం 2 DA బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన ఏమీ వెలువడలేదు. ఈ ప్రకటనతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలు నెలకొన్నాయి. రాబోయే రోజుల్లో వారి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని అయితే నమ్ముతూ ఉన్నారు.